మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. November నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుండి మీనరాశి వరకు ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఎందుకంటే ఈ నవంబర్ నెలలో బుధుడు కుజుడు కలయిక, శుక్రగ్రహ మార్పు, తన సొంత ఇంటిలోకి శుక్రుడు రావడము, దీనివల్ల మరి ఈ యొక్క గురువు అతిచార యోగంలో ఉండడము, ఈ యొక్క గురువు చూపు ఐదో భావము, ఏడో భావము, తొమ్మిదో భావాలపై మరి మీమి లగ్నము, మీమి రాశుల దృష్ట్యా మరి ఎవరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనేటువంటి విషయాలను తెలుసుకోబోయే ముందు ఒక మాట. రాశి ఫలాలు అనగానే మీ జన్మరాశ లేదా మీ యొక్క వ్యవహారిక నామముతో కలిగినటువంటి రాశ అనేటువంటిది రెండూ చూసుకోవాలి. పలానా రమేషు తన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూస్తే తనది మేషరాశి, భరణీ నక్షత్రము. మరి రమేషు అంటే తులారాశి, చిత్తా నక్షత్రం వస్తుంది. మరి ఈ రెండిట్లో ఏది చూసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్, ఈ కన్ఫ్యూజన్లో తప్పకుండా మరి ఎట్లా ఏమిటి అనేటువంటి విషయాలకై తప్పకుండా సంప్రదించేటువంటి ప్రయత్నం చేయండి. ఒక మాట 100కు 200% చెప్తున్నా, రాసి పెట్టుకోండి. వన్స్ నాతో మాట్లాడిన తర్వాత మరొక ఆస్ట్రాలజర్తో ఎవరితో మాట్లాడాల్సినటువంటి అవసరం లేకుండా ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. వన్స్ నాతో మాట్లాడి మీకుండేటువంటి వ్యక్తిగత విషయాలు, ఒక వివాహమా లేదా ఒక ఉద్యోగమా లేదా ఒక బిజినెస్ లాసా లేదా మనీ రిలేటెడా ఏమిటి అనేటువంటిది మీరు చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తవి అనేటువంటి విషయాన్ని 100కు 200% నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా రెమెడీస్ చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉన్నారు. కనుక ఎవరు ఎవరికి కనెక్ట్ అయితే వారి వారి విషయం ద్వారా మీరు, అంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఆస్ట్రాలజర్స్, నాకు వారికి ఏమిటి అంటే స్పెషాలిటీ, మీరు వన్స్ కాల్ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో ఒక 4 విషయాలన్నా నేను గడిచినటువంటివి కానీ, మ్యాక్సిమం మీ వ్యక్తిగత జీవితం కానీ ఒక 4 విషయాలు నేను చెప్పిన తర్వాతనే మీతోటి మాట్లాడతాను. నేను మీ విషయం ఏమిటి అని చెప్పి మీది మొత్తం విన్న తర్వాత మళ్ళీ నేను దానికి కాస్త మసాలా యాడ్ చేసి చెప్పడం నా నైజం కాదు, అలా ఉండదు. కనుక అది గమనించుకోండి. మకర రాశి వారు ఈ యొక్క నవంబర్ నెలలో మరి వీరికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మకర రాశి వారు అంటేనే చక్కటి ధనము, అంటే ధనము ఉండేటువంటి వారు కానీ, ధనము సంపాదించాలి అని అనుకునేటువంటి వారు కానీ, గ్రాటిట్యూడ్తో ఉండేటువంటి వారు, మంచి అధికారము, చక్కటి కీర్తి ప్రతిష్టల మీద ఆకాంక్ష ఎక్కువ వీరికి. ఎవరితోనూ కూడా స్నేహము అనేటువంటిది ఎక్కువ చేయరు. ఈ మకర రాశి వారికి ఎక్కువగా కూడా ధనముపై, అధికారంపై, కీర్తి ప్రతిష్టలపై ఆకాంక్ష ఎక్కువ. ఎవరితోనూ కూడా అధికంగా స్నేహం చేయరు. ఒకవేళ స్నేహం చేసినా వారిని అంత తొందరగా మర్చిపెట్టరు, మర్చిపోరు. ఎందుకంటే వీరు చేసేటువంటి స్నేహము ధర్మబద్ధమైనటువంటిది, వీరు ఎంచుకునేటువంటి స్నేహితులు కూడా ధర్మమైనటువంటి వారు. ఎంతో ఓర్పు, నిదానం కలిగినటువంటి వారు, బాగా కష్టపడి పనిచేస్తారు, నిర్మలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు, కపటం లేని మనుషులుగా జీవిస్తారు. చెడుగా మాట్లాడడం అసలు చేయరు, ధర్మాన్ని నలుగురికి చెబుతూ ఉంటారు. అదేవిధంగా వృత్తి ఉద్యోగాల పట్ల శ్రద్ధ సంపన్నులై కనిపించి ఇబ్బంది పడతారు, కష్టజీవిగా కనిపించరు. ఇంకా వ్యాపారం మీద ఎక్కువగా ఆకాంక్ష కలిగినటువంటి వారుగా చెప్పబడుతుంది. మరి ఇట్టి మకర రాశి వారికి మరి శని యొక్క వక్ర దృష్టి ద్వితీయం నుండి తృతీయంకు వెళ్ళిపోవడం ఎంతో శుభంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ యొక్క గురువు గారు కూడా సప్తమ భావానికి వచ్చి మళ్ళీ షష్టమ భావాన్ని దృష్టిలో, సవ్య దృష్టిలో చూడడం, వక్ర దృష్టిలో చూడడము ఇది కొంచెం గమనార్హము, ఇబ్బంది. ఇక వీరి 11వ భావంలో సూర్యుడు, బుధుడు, కుజుడు. బుధుడు వక్రము, బుధ కుజుల కలయిక. మరి ఇక్కడ వ్యాపారంలో కొంత ఇబ్బందికరంగా మాత్రము ఉండబోతున్నది. మరి ఓవరాల్గా ఈ యొక్క మకర రాశి వారిని చూసుకుంటే చక్కటి కీర్తి, ధనాదాయము, అదేవిధంగా శ్రమకు అద్భుతమైనటువంటి గుర్తింపు, ప్రయాణాలలో లాభాలు, వ్యవహార సాఫల్యము, ఏ వ్యవహారాలు అయితే అనుకుంటున్నారో అవి చాలా చక్కగా ముందుకు వెళ్ళడము, మకర రాశికి సంబంధించినటువంటి పిల్లలు చక్కగా మనకు లబ్ధిలోకి రావడము, వారికి ఏమైనా ఉద్యోగం లభించడం కానీ, వారికి ఏమైనా మంచి చక్కటి చదువు ఉండడం కానీ ఇలాంటివి ఉన్నవి. దీంతో పాటుగా కొంత అనూహ్యమైనటువంటి నష్టాలు ఉన్నవి. అదేవిధంగా ప్రమాదాలు, తగాదాలు కూడా కొన్ని గోచరిస్తూ ఉన్నవి. అదేవిధంగా కొంత నీచమైనటువంటి పనులు చేసేటువంటి ఆలోచనలో మకర రాశి పిల్లలు ఉన్నారు. పిల్లలను బాగా కనిపెడుతూ ఉండండి మకర రాశి వారు. ఇక అదేవిధంగా ఈ యొక్క గురువు వల్ల కొంత మనకు ఉద్యోగాలలో కొంత అలజడి, అనూహ్యమైనటువంటి కొన్ని కొన్ని ఆపదలు, కొన్ని కొన్ని సంపూర్ణమైనటువంటి ఆనందము ఉండబోతూ ఉన్నది కొన్ని కొన్ని విషయాలలో అనేటువంటిది గమనించుకోండి. ఇక ధన కనక వస్తు ప్రాప్తి, గృహములో మనకు శుభకార్య నిర్వహణములు, సత్కీర్తి, బంధుమిత్రులతో ఆనందము ఉన్నది. ఎట్లా మీరు బుధుణ్ణి ఎంత ప్రేమిస్తే, బుధునికి ఎంత గరకను సమర్పిస్తే, అంటే ఎంత అంటే ఇంత సమర్పిస్తే ఇంత సమర్పిస్తే అని కాదు, కానీ ప్రతి బుధవారం గణపతికి అర్చన మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక అదేవిధంగా మనకు కార్య సానుకూలత, సుఖ సంతోషములు, నూతన వస్త్రాలు, అదేవిధంగా నూతన ఇంటికి సంబంధించినటువంటి నిర్మాణ అవకాశాలు, దీంతో పాటుగా ఉద్యోగ భ్రష్టత మాత్రం ఉన్నది. ఇది ఒక్కటి చూసుకోండి ఉద్యోగంలో. ఇట్లా ఓవరాల్గా స్థిరాస్తులలో మాత్రం కొన్ని లాభాలు ఉన్నవి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు. ఇట్లా కొన్ని కొన్ని విషయాలు తప్పకుండా వ్యక్తిగత జీవితంలో మరి ఇంకా ఖచ్చితంగా అనేటువంటి విషయాన్ని వచ్చినట్టయితే తప్పకుండా బల్ల గుద్ది నేను చెప్తున్నా, మీ జీవితంలో గడిచినటువంటి సంఘటనలు, నడుస్తున్న సిచ్యువేషన్స్ కావచ్చును, లేదా రేపు రాబోయే పరిస్థితులు కళ్ళకు కట్టినట్టుగా నేను మీకు చెప్పేటువంటి పరిస్థితి కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. All the best.